Hi friends, welcome to my channel. ఈరోజు నేను పొటాటో వెల్లుల్లి కారం ఫ్రై చేస్తున్నాను చూడండి. ముందుగుండా పొటాటోస్ కడిగేసి కుక్కర్లో పెట్టుకున్నాను. అలాగే మంచినీళ్ళు వేసి ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి కుక్కర్ 2 విజిల్స్ స్టవ్ మీద స్టవ్ 2 విజిల్స్ పెట్టుకున్నాం. 2 విజిల్స్ అయ్యాక చూపిస్తాను చూడండి. 2 whistles అయ్యాక మనకి వెల్లుల్లి, చిన్న కొబ్బరి, అల్లం, చిన్నది ఉల్లిపాయ ఇవన్నీ వేసి మిక్సీ వేసుకోవాలి.
Cooker 2 whistles.
అలాగే వెల్లుల్లి కారం ఉన్నాం కాబట్టి కారం, ఉప్పు కూడా తగినంత ఇవన్నీ ఇందులోనే మిక్సీలోనే వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి చూడండి. ముందుగా మిక్సీ వేసాక పేస్ట్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
0.
మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అది అన్నంలోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర. చూడండి, పొటాటోస్ ఉడికాయని చూపిస్తున్నాను. అలాగే ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కావాలి. అలాగే పొటాటోస్ తొక్కులు తీసుకుని కూడా చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను 3 స్పూన్లు. అలాగే పోపు దినుసులు అన్నీ వేసాను. కరివేపాకు ఇంకా వేయలేదు, అలాగే కరివేపాకు కూడా వేసి చూపించాను. అలాగే ఇందాక పేస్ట్ వేసి చేసాను కదా మిక్సీ, ఆ పేస్ట్ కూడా వేసుకొని మనం కొంచెంసేపు మూత పెట్టుకుంటే వాటర్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. అలాగే వాటర్ వచ్చాక ఆయిల్ పైకి తేలాక కొంచెం ఇందాక పొటాటో మిక్స్ చూపించాను కదా, అదే బంగాళదుంపల ముక్కలు, అవి ఆ బంగాళదుంప ముక్కల్లాగా వేసాను. తర్వాత అది నేను గరిటెతోని ముక్కలు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ బాగుంటుంది అన్నంలోకైనా చపాతీలోకైనా. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా ఫ్రై కానీ నచ్చినట్టయితే మీ అలాగే గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఫ్రై కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.